హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎప్పటిలాగే తీసే ఒక ఫన్నీ వీడియో కానీ స్పూఫ్ వీడియో కానీ కాదు ఇది. మా ఊర్లో చాలామంది కుర్రాళ్ళందరూ కలిసి చేసిన ఒక మంచి పని గురించి ఈరోజు చెప్పాలనుకుంటున్నాం. మేము చేసిన పని ఏంటంటే, మనందరికీ తెలిసిందే కదా, చిన్నప్పుడు మన స్కూల్లో ఉన్నప్పుడు ఏదైనా పెద్ద పండుగ వచ్చిందంటే అది ఆగస్ట్ ఫిఫ్టీన్ అని. ఆగస్ట్ ఫిఫ్టీన్ టైంలో మనకు ఆటల పోటీలు అని చాలా పెడతారు, ఎస్ఏ రైటింగ్లు, డ్రాయింగ్లు, డిబేట్లు, ఇలా అబ్బో చాలా అంటే చాలా పెడతారు. ఇవన్నీ మనం పాల్గొన్నప్పుడు అదొక ఎక్సైట్మెంట్తో చిన్నప్పుడు మనం అందుకునే చిన్న చిన్న గిఫ్ట్స్ కోసం పెద్ద ఆరాటపడిపోయి పెద్ద టీమ్ టీములుగా ఉండి మరి చాలా games ఆడేస్తాం. క్రికెట్, కబడ్డీ, ఖోఖో ఇలా చాలా games ఆడేస్తాం. అయితే మేము అలాగా ఈ వయసుకు వచ్చిన తర్వాత బాల్యంలోకి అయితే మేము వెళ్ళలేం, మా చిన్ననాటితనానికి అయితే మేము వెళ్ళలేం. కానీ మేము తీసుకున్న డెసిషన్ ఏంటంటే, చిన్నపిల్లల్ని మేమే ఆడిపించాలని. మేమందరం మా ఊర్లో ఉండే కుర్రాళ్ళందరూ కలిపి చాలా వరకు డబ్బులు పోగేసుకున్నాం. ఆ డబ్బులతో వాళ్ళకి మేము games అవి ఆడించాలని, ఇక drawing, debate and quiz, essay writing లాంటి కాంపిటీషన్స్ అన్నీ పెట్టించాలని అనుకుంటున్నాం. అయితే ముందుగా మేము ఏం చేసామంటే, ఒక ఆదివారం రోజు స్కూల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉండే ప్లేసెస్ని అన్నీ బాగా చెక్ చేసుకొని ఎక్కడ గేమ్ కండక్ట్ చేస్తే బాగుంటుందని చూసుకున్నాం. ఆ తర్వాత హెచ్ఎం గారి పర్మిషన్ నెక్స్ట్ డే తీసుకొని అక్కడ games కండక్ట్ చేయడం జరిగింది. ఇక పిల్లల్ని చూడాలి మంచి ఒకసారి, అరే ఆగస్ట్ ఫిఫ్టీన్ వచ్చేసింది, ఇక్కడ games పెట్టేస్తున్నారు, ఎన్ఐ వాళ్ళు తీ మాకు games పెట్టేస్తున్నారు, ఆనందం వాళ్ళ కళ్ళల్లో చూడాలి మామూలుగా అయితే లేదు. వాళ్ళ ఆనందం చూసినప్పుడల్లా మాకు మా బాల్యమే గుర్తొచ్చింది. మేము కూడా చిన్నప్పుడు ఇలాగే ఉండేవాళ్ళం. ఒక్కసారిగా మాతో పాటు ఉండే కుర్రాళ్ళందరూ మా చిన్నతనానికి వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఒకసారి మీరు కూడా వీడియో చూడండి. ముందుగా మా ఊర్లో ఉండే కొంతమంది యువత సహాయంతో వాళ్ళని తీసుకెళ్ళి ఇక్కడ కోర్టు తయారు చేయడం జరిగింది, ఖోఖో కోర్ట్. వాళ్ళందరినీ టీంలు చేసుకున్న తర్వాత ఆడించాం. ఒక్కోడు మామూలుగా ఆనందంగా లేడు, చాలా రోజుల తర్వాత games ఆడిస్తున్నారని. మేము అంటే సెపరేట్గా games పట్ల మేమే ఆడించడానికి రీజన్ ఏంటంటే, ఇక్కడ పీటీ ఉండరు, టీచర్స్ అందరూ ఆడవాళ్ళు అయిపోవడం వల్ల ఇక మేమే ఆడించడానికి రెడీ అయ్యాం. అండ్ ప్రతిదీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నాం. ఇక్కడ మీరు చూడొచ్చు, మాలో ఒకడు బాగా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ చేసి మరి ఖోఖో అది ఆడించడం జరిగింది. ఇక పిల్లలు అయితే ఇక ఒక్కొక్కరు హుషారుగా ఉన్నారు, ఇక అందరూ హాయ్ చెప్పడం చూస్తున్నారు. అలాగే ఖాళీగా ఉన్న కొంతమంది చిన్నపిల్లల్ని ఇలాగా అంటే పెద్దగా పనికొచ్చే గేమ్ పెట్టలేదు. అండ్ ఇది టగ్ ఆఫ్ వార్, మామూలుగా ఆడలేదు ఈ గేమ్ అయితే. అన్ని గేముల్లో కసిగా ఆడిన గేమ్ అయితే ఇదే. ఒక్కొక్కడికి మామూలుగా కొంతమందికి అయితే చేతులు తోలు కూడా జారిపోయాయి, అంత కసిగా ఆడేశారు వాళ్ళు. చూడండి, ఇంక తెలిసిందే కదా, వీడు మన ఫ్రెండ్ నర్సింగ్ గాడు. ఖాళీగా ఏం చేస్తాంలే అని చిన్నపిల్లలతో ఏదో ఒక ఆటలాడుకుందామని ఇలా తీసుకొచ్చి ఆడేసుకున్నాడు. చూడొచ్చు మీరు.
వీడు మన ప్రసాద్ గాడు, చిన్నపిల్లలు ఎక్కడుంటే అక్కడే ఉంటాడు. వీడు ఇక్కడ ఏదో డస్టర్ గేమ్ అంట, మేమైతే చిన్నప్పుడు ఎప్పుడు ఆడలేదు, ఇప్పుడు ఆడిస్తున్నారు. ఈ డస్టర్ గేమ్ వాళ్ళతో ఆడిచ్చారు. కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంది గేమ్ అయితే ఆడడం. చూడొచ్చు, ఈ ఒక డస్టర్ పట్టుకెళ్తే ఒక పాయింట్ అనమాట. టీంలో ఒక్కొక్కరు మంచి కసి మీద ఆడుతున్నారు. ఇక్కడ మన నర్సింగ్ కూడా చూసినట్టయితే ఇక పిల్లలకి ఏదో డ్యాన్స్ ప్రోగ్రాంలు పెడుతున్నారు. హాయ్ పంది, డీజే టిల్లు పాట పెట్టంటే పిల్లలు కొంచెం హుషారు వచ్చింది, ఇక డ్యాన్స్ వేస్తున్నారు వీళ్ళందరూ. ఇది గేమ్.
జున్ను డాన్స్ వేయట్లేదు బాగా, నువ్వు వెయ్యాలా? తప్పట్లు తప్పట్లు.
ఇలా ఇంకా వాళ్ళతో సరదా ఇక ఆగస్ట్ ఫిఫ్టీన్ కోసం ప్యారెట్ చేయడం జరుగుతుంది. కొంచెం కోచింగ్ ఇచ్చి వాళ్ళతో ఇలా చేద్దామని మా ఫ్రెండ్ ఒకటి డిసైడ్ అయ్యాడు. వీడియోలో వీళ్ళే కనిపిస్తాను, నేను కనపట్లేదు అనుకుంటున్నారా? నా గురించి తెలిసిందేగా, ఎక్కడ పిల్లలు ఉంటే అక్కడ పారిపోతాను. అలాగే నేను ఒక క్లాస్కి వెళ్ళిపోయి వాళ్ళతో ఆడేసుకుందామని అనుకున్నాను. కాకపోతే ఈ గ్యాప్లోనే మా యాదవ్ ఒకడు వచ్చేసాడు. చూడండి నెక్స్ట్ ఫ్రేమ్లో అక్కడ కూడా నాకు ప్రశాంతత లేకుండా వచ్చేసాడు. ఇక వాళ్ళకి ఏదో క్లాసెస్ ఇస్తాడు, ఒకప్పుడు ట్యూషన్ చెప్పాడు కాబట్టి కొంచెం అనుభవంతో వాళ్ళకి కొంచెం క్లాసెస్ చెప్పాడు. ఖాళీగా ఉంది కదా క్లాస్ అని
సూపర్ సూపర్. వినాను వినాను క్లాస్ వినాను.
వాళ్ళకి ఏదో చిన్నపాటి క్విజ్ గేమ్ పెట్టినట్టున్నాడు. నా పని అలాగే వాడు టీచింగ్ చేస్తూ ఉంటే వీడియో తీస్తూ ఉన్నాను. ఇక్కడ ఇందాక రూమ్లో చేసింది ఇప్పుడు గ్రౌండ్లో చేయడం మొదలెట్టారు అసెంబ్లీలో. పిల్లలు చాలా అంటే చాలా బాగా ఈజీగా ఒక్క రోజులో నేర్చేసుకున్నారు. కానీ ఒకటైతే చెప్పాలి, పోయిన మా బాల్యం ఎలాగో తిరిగి రాదు, కానీ వీళ్ళతో గడిపిన ఈ కొద్ది క్షణాలు జీవితాంతం గుర్తుండిపోతాయి. ఆగస్ట్ ఫిఫ్టీన్ గేమ్స్ మేము ఆడించడం, పైగా వీళ్ళతో కలిసి మేము కూడా చాలా ఆటల్లో ఆడడం చాలా ఆనందంగా అనిపించింది. ఒక్కసారిగా మా బాల్యం అంతా తిరిగి వచ్చిన ఫీలింగ్ అయితే వచ్చింది. మీరు కూడా మీ ఊర్లో ఇలా ట్రై చేయండి. చూసారా ఎంత ఆనందంగా ఉన్నారు పిల్లలు. అలాగే ఇదంతా కలిపి మేము ఒక రీల్ కూడా చేసాం చూడండి.
జ్ఞాపకాలు కొన్ని కొన్ని గుర్తొచ్చే ఉంటాయి. మాకు కూడా చాలా అంటే చాలా గుర్తొచ్చాయి. అలాగే మీకు ఇంకా మా ఓన్ కంటెంట్ మీద షార్ట్ ఫిల్మ్స్ కానీ చేస్తాం. ఇక డైలీ ప్రతి వారం మంచి మంచి వీడియోలతో వస్తూనే ఉంటాం. సో మీరు చేయాల్సింది ఏంటంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్లో మాత్రం మీరు చిన్నప్పుడు ఏ ప్రైజ్లు అయితే గెలిచారో స్కూల్లో చెప్పడం మర్చిపోకండి.